గప్చుప్లు అక్కడ తినలే, తెచ్చిన ఇంటికి.
నేనైతే ఆడికైతే దగ్గరగా చేసిన ఫ్రెండ్స్, ఎక్కువ సూప్ అయితే పెట్టలేదు. ఇప్పుడు చెప్పు ఎట్లుందో టేస్టీగా. తిన్నాక తిను, ఫస్ట్ తిన్నాక మింగినాక చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఈరోజు ఈ సండే స్పెషల్గా మీరు ఏం చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఈరోజు సండే కదా, సండే స్పెషల్, మరి మీరు ఎంత హ్యాపీగా ఎంత స్పెషల్గా ఏమేమి చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను ఇప్పుడే దానికైతే వెళ్ళి వచ్చేసిన. లక్ష్మి అయితే పొద్దుట కూర చేయలేదు. లక్ష్మి గంపబేరం అయితే వెళ్ళింది, నా వెంబడి రాలేదు. ఇక వచ్చేలోపు నేను వెయిట్ చేసినా కానీ ఇప్పుడు టైం అయితే 1:40 నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్. అయినా కూడా లక్ష్మి ఇంకా రాలేదు. ఇక ఆకలి అవుతుంది. పొద్దున టిఫిన్ కూడా చేయలేదు. టిఫిన్ చేయమని చెప్పింది కానీ నేనే టిఫిన్ చేయలేదు. ఇక వస్తుంది కదా తొందరగా, ఇక చికెన్ ఇట్లా తీసుకొద్దామని నేను టిఫిన్ చేయకుండా వచ్చేసిన. వచ్చినా కానీ ఎంత వెయిట్ చేసినా కూడా లక్ష్మి అయితే ఇంకా వస్తలేదు. నాకైతే ఆకలి అవుతుంది. ఇప్పుడు నేను బజార్కి అయితే వెళ్ళి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. లక్ష్మి వచ్చేలోపు నేను చికెన్ కర్రీ చేసి ఉంచుతా. మరి లక్ష్మి వచ్చినా లక్ష్మి కూడా కొంచెం పని అయితే తగ్గుతుంది. ఆ పొద్దున అన్నం అయితే వండిపోయింది. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చిన కదా ఫ్రెండ్స్, ఆ చికెన్ అది చేస్తా. మరి ఎలా చేస్తున్నా వీడియో అయితే పూర్తిగా చూడండి. లక్ష్మి వచ్చిన తర్వాత ఎలా ఫీల్ అవుతుందో మరి చూద్దాం మనమైతే. మనం ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆ చికెన్ కర్రీ చేస్తా, వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు లైక్ చేయండి, లైక్ చేసి వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి మరి ఇక నేను ఇక్కడ చికెన్ తీసుకొచ్చిన, ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కూర చేస్తా ఫ్రెండ్స్. నేనైతే ఒక 5-6 టమాటాలు, 3 ఉల్లిగడ్డలు, ఓ 10 మిర్చి అయితే తీసుకున్నా. ఇవైతే ఫస్ట్ కట్ చేస్తాను నేను. కట్ చేసిన తర్వాత మనమైతే కూర వండడం అయితే స్టార్ట్ చేద్దాం. చూడండి, ఎందుకంటే లక్ష్మి దందకు పోయింది కదా ఫ్రెండ్స్, వచ్చేలోపు కొంచెం మనం కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఇక లక్ష్మి కూడా దీని మీద టైం స్పెండ్ చేసి ఉండదు అనమాట. ఇక నేను ఖాళీగా ఉన్నా కదా ఎట్లాగో, మళ్ళీ వచ్చిన తర్వాత ఇక కూడా ఎందుకన్నట్టుగా ఇప్పుడు స్టాండ్ పెట్టి అయితే వీడియో ఇస్తానా. మావాడు మా కెమెరామ్యాన్ కూడా లేడు టైంకి అయితే. ఇక సండే కదా, వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి సండే రోజు గుడికి ఇట్లా వెళ్ళే పని అయితే ఉంటుంది మా వానికి. మా బాబాయ్ వాళ్ళ కొడుకు, అందుకే వాడు ఫోన్ చేస్తే అన్న నేను రాలేను అన్న, ఇప్పుడు నేను గుడికి పోతా, గుడికి పోయి వచ్చిన ఇప్పుడే. ఇంట్లో మళ్ళీ ఈరోజు ప్రార్థన ఉన్నదట వాళ్ళకైతే. ఇట్లా ప్రార్థన ఉండడం వల్ల రాలేకపోయినా అన్న అని చెప్పిండు. అందుకే నేనే ఇక కొంచెం స్టాండ్ పెట్టి అయితే చేస్తాను వీడియో. కొంచెం క్లారిటీ మిస్ కావచ్చు ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
పెద్ద చాకు ఉండే కానీ టైంకి అయితే లేదు, అది ఎక్కడ పోయింది. మా కిషోర్ గాడు ఎన్నో పడేసినట్టున్నాడు పెద్ద చాకు. చిన్న చాకుతో కొంచెం కోసడానికి ఇబ్బంది అవుతుంది, కానీ ఇక రిస్క్ తీసుకొని చేస్తాను. నాకు కొడవలితో కోసుకోవడం ఇష్టం ఉండదు, ఇబ్బంది అవుతుంది నాకు కొడవలితో కోయాలంటే. చాకుతో అయితే పటాపట కోసేయచ్చు. లక్ష్మికి చాకుతో కోయరాదు అసలే. నిన్న కొద్దిగా బిజీ ఉంటే ఫ్రెండ్స్, అందుకే నిన్న వీడియో తీయలేదు. నిన్న ఇంట్లో వర్క్ వల్ల కొద్దిగా అంత మళ్ళీ వేరేకి వెళ్ళి పోవడం అయింది. మా లక్ష్మికి కూడా కాలు నొప్పిగా ఇంట్రెస్ట్ లేదు అది అనేసరికి నేను కూడా ఇక నాకు కూడా ఇంట్రెస్ట్ లేకుండా నిన్న తీయాలంటే, అందుకని నిన్న వీడియో తీయలేదు. ఇక సండే రోజు డైరెక్ట్ తీద్దాం అన్నట్టుగా ఈరోజు సండే రోజు తీస్తాను వీడియో అయితే. ఓకే, ఇప్పుడు టమాటాలు పోద్దాం. ఒక 6 టమాటాలు తీసుకున్నాను నేను, మిడిల్ అంటే చిన్న చిన్న పాటి టమాటాలు. లక్ష్మి వచ్చినాక కొంచెం ఫీల్ అవుతుంది మంచిగా, ఎందుకంటే టైంకు అస్సలు రాకతోటే అన్నం కూర అంటే అన్నం పొద్దుగల వండిపోయింది, మనకు కూర రెడీ చేసి ఉంచిన కాబట్టి నువ్వు వచ్చేదాకా కూడా కొద్దిగా అంత అన్నం తిని కొద్దిగా అంత రిలాక్స్ అవుతుంది లక్ష్మి అయితే ఈరోజు. ఎందుకంటే వీడియో పని అయితే లక్ష్మికి లేదు కదా. ఈరోజు దందా పోయినా కానీ వేస్ట్ ఫ్రెండ్స్, దందా అయితే దొరకకుండా ఉట్టినే అయిపోయింది. ఈరోజు సండే కాబట్టి అందరూ ఇక బిజీ ఉంటారు, అందరూ ఇక తినడం తాగడం ఉంటుంది కదా. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనకైతే మిర్చి, ఉల్లిగడ్డ, టమాటాలు మొత్తం కోసేసిన. నేను ఇప్పుడు గంజు పొయ్యి మీద పెట్టుకొని మనమైతే కూర వండడం అయితే స్టార్ట్ చేద్దాం. మరి ఫస్ట్ లక్ష్మి లాగా చేస్తాను ఈరోజు. లక్ష్మి ఎప్పుడు ఇలాగే చేస్తుంది కదా. కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ ఇట్లా వేపుకుందాం ఫస్ట్ అయితే. ఫ్రెండ్స్ నేనైతే ఉల్లిగడ్డలు మిర్చి అయితే వేస్తాను. మనకు ఉల్లిగడ్డలు ఉడికేలోపు మనం అయితే చికెన్ అయితే కడుక్కుందాం ఫ్రెండ్స్. ఇక చూడండి, చికెన్ అయితే నేను ఫస్ట్ కడుగుతాం. ఇవి అయ్యేలోపు మనం చికెన్ అయితే కడుగుదాం. ఫ్రెండ్స్ మనకైతే ఉల్లిపాయలును మిర్చి అయితే ఫ్రై అయినాయి. ఇందులో నేను ఫస్ట్ అయితే కొద్దిగా అల్లం అయితే వేస్తా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేను ఫస్ట్.
తర్వాత కొద్దిగా పసుపు, నీట్గా కడిగి పెట్టిన చికెన్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. చిన్న లివర్ ఏమంటే ఒక చిన్న లివర్ ముక్క అయితే వేసిండు. ఒకసారి మంచిగా కలుపుతాను నేను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మనం మూత పెట్టి కూరని అయితే మంచిగా ఉడికిద్దాం. ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత టమాటాలు అయితే వేద్దాం. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు ఉప్పు కారం ఇట్లా వేస్తాం. ఒక 4 చెంచాలు అయితే వేసిన ఫ్రెండ్స్ కారం అయితే. ఫ్రెండ్స్ టమాటా ముక్కలు అయితే వేస్తాను నేను. ఒక చెంచా ఉప్పు అయితే వేస్తాను. చలో ఉడికియా. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే ఎన్ని ఊరినాయో మనకు టమాటాల నుంచి వాటర్ అయితే వచ్చినాయి. సో మనం కలుపుకుందాం మంచిగా నీట్గా. ఫ్రెండ్స్ మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయినట్టే. కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తాను. చికెన్ మసాలా వేసి కలిపి దించుతాను అయితే.
ఫ్రెండ్స్ చూడండి చికెన్ కర్రీ అయితే ఎలా ఉందో. నేనైతే ఆడికైతే దగ్గరగా చేసిన ఫ్రెండ్స్, ఎక్కువ సూప్ అయితే పెట్టలేదు. ఇద్దరమే ఉన్నాం కాబట్టి సాయంత్రం అయిపోతుంది టైము ఆల్మోస్ట్, అందుకే నేను ఎక్కువ సూప్ అయితే ఉంచలేదు, నార్మల్గా చిక్కగా అయితే ఉంచిన. కూర అయితే మనకు టోటల్గా అయితే ఫ్రెండ్స్. నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. లక్ష్మి అయితే ఇంకా కూడా రాలేదు, ఈరోజు లేట్ అయ్యేటట్టుంది లక్ష్మికి అయితే. ఫ్రెండ్స్ చూడండి ఇంకా లక్ష్మి అయితే రాలేదు. టైం అయితే 2, 2:30 అవుతుంది ఆల్మోస్ట్ అయితే. ఇప్పుడు ఇక నాకు ఓపిక అయితే లేదు ఫ్రెండ్స్, నేను పొద్దున్న నుంచి ఏం తినలేదు, అందుకే నాకు ఆకలి దంచేస్తుంది అనమాట. ఇటు కూర కూడా రెడీ అయింది, అన్నం కూడా పొద్దుట లక్ష్మి అయితే వండిపోయింది. నేను అందుకే ఇక లక్ష్మి వచ్చేదాకా నేనైతే వేడి చేయలేకపోతున్నా. అన్నం అయితే తింటా ఫ్రెండ్స్. తిన్న తర్వాత మరి లక్ష్మి వచ్చిన తర్వాత, లక్ష్మి అన్నం తిన్న తర్వాత ఎలా ఉందో కూర అయితే ఆ వీడియో తీస్తా. నేను తినే వీడియో తీయను, ఎందుకంటే నేను పోయిన కూర నేనే తింటే ఎట్లా కూడా బాగుందని చెప్తావా అని అనిపించవచ్చు మీకు. అందుకే లక్ష్మి వచ్చిన తర్వాత నేను లక్ష్మి తిన్న తర్వాత చెప్తా లక్ష్మి ఎలా ఉందో, లక్ష్మితో చెప్పిస్తా. ఇప్పుడు నేను అన్నం అయితే తింటాను ఫ్రెండ్స్. ఇక పొద్దుట లక్ష్మి అయితే అన్నం అయితే వండిపోయింది. పొద్దుట లక్ష్మి కూడా ఒక మెతుకు కూడా అన్నం అయితే తినలేదు. చూస్తారా అయిపోతుంది మాకు చూడండి. ఎందుకంటే కూర ఏం లేదు కదా, అందుకే తినలేదు. మరి లక్ష్మికి కూడా ఇప్పుడు ఫుల్ ఆకలి అవుతుంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే పొద్దున్న లక్ష్మి కూడా తినిపోలేదు కాబట్టి లక్ష్మి కూడా ఆకలి అయి ఉంటుంది నాకు తెలిసి. ఇప్పుడు మరి ఏమన్నా టిఫిన్ ఇట్లా చేస్తారో మరి చేయరో తెలియదు. ఇప్పుడు అన్నం అయితే తింటా నేను. ఏంది?
గప్చుప్లు అక్కడ తినలే, తెచ్చిన ఇంటికి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నేనైతే గప్చుప్లు అయితే అక్కడ తినకుండా తెచ్చిన 20 రూపాయలే, చెరి 10 రూపాయలే తిందామని తెచ్చిన నేను. మా ఆయన అయితే ఏం కూర వండిండో తెలియదు నాకు. ఏం కూర వండినావు?
ఇప్పుడు నీ కూర గురించి మాట్లాడాను నేను.
కూర గురించి కాదు కానీ నువ్వేం కూర వండినావా అని అడుగుతున్నా.
ఇప్పుడు నువ్వు ఏం కూర వండుతావా అన్నావు కదా, నేను చెప్పాను నీకు ఏమన్నా కూర గురించి?
చెప్పలేదు నాకు, అందుకనే ఏమన్నా కూర వండినావేమో అన్నం తింటే ఆకలి అవుతుంది, పొద్దున్న జల్దీ తినలే కాబట్టి. పొద్దుగాల చాయ్ కాడ చాయ్ తాగిపోయిన అంతే.
పొద్దుగాల ఏమన్నా చేసిపోవా చెప్పు. నేను కూడా ఆకలికి ఎండి ఎండి ఇప్పుడే కూర వండి తిన్నాను.
తలకాయ వస్తుంది నాకు, కాళ్ళు గుంజుతున్నాయి. వేరే పోతే 200 వచ్చినాయి.
గప్చుప్ తింటే అయిపోగా. తినలే.
తినలేగా, ఇంటికి తెచ్చిన, ఇంటికన్నా తింటా మంచిగా నీట్గా చేతులు అయితే కర్రీ అయింది. మాలైంది.
డబ్బాలు ఎర్రట్టు అయింది మొత్తం.
ఫ్రెండ్స్, లక్ష్మి ఇంట్లో నేను కూర వండిన వండలేదని లక్ష్మి అయితే సేఫ్టీ కోసం తీసుకొచ్చింది గప్చుప్ అయితే. కాకపోతే నేను వేడివేడిగా మంచి చికెన్ కర్రీ చేసి ఉంచిన. పో కనుక్కొని.
చికెన్ కర్రీ చేసి ఉంచినావా?
<laughs> Happy, so happy.
ఓ happy అంటే సండే రోజు కాబట్టి హ్యాపీ ఎవరికైనా ఉంటుంది. పార్టీ కూడా చేసుకుంటారు కదా.
ఫ్రెండ్స్, మేమైతే నాన్ వెజ్ తినక ఇప్పుడు మినిమం ఒక 6 డేస్ అవుతుంది, 6 రోజుల దాకా అవుతుంది నాన్ వెజ్ తినలేదు.
బయట సంబరం.
ఇక 6 రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు సండే రోజు మాకు కూరింది నాన్ వెజ్. ఇక గప్చుప్ అయితే తెచ్చింది లక్ష్మి.
అందుకనే సంబరం, తినక తినక తింటే సంబరం.
కానీ
పొద్దున్నైతే ఏం తినలే.
పని తప్పిందని నేను సంతోషపడతాను కదా.
పని లేదా నాకు? తోలుదాం వద్దా, ఊడవద్దా?
టేస్ట్ అదిరిపోయింది నాకైతే. నేను వండిన కూర నేను టేస్ట్ అదిరిపోయిందని కాదు, కానీ నువ్వు ఎట్లా ఉంటుందో తిని చెప్పు, ఓకేనా?
ఓకే.
నేను తిన్నా ఆల్రెడీ అన్నా ఇప్పుడే.
ఎంత ఇది? అర్ధ కిలోనా, పావు కిలోనా?
అర్ధ కిలో సరిపోదు, అర్ధ కిలో రోస్ట్ లెక్క చేసిన.
పావు కిలో లాగున్నది.
నేను తినలేదా? సూప్ పెట్టలే,
దగ్గర చేసిన రేపు సోమవారం అని.
దగ్గరికి చేసిన. అదే మొత్తం
ఈ లేవుగా అట్లా.
ఏదో ఒకటి పట్టుకోమరా. ఓ పువ్వు పెట్టినా అదే
సామంతి పువ్వు.
శాబంతి పువ్వా పువ్వా. నువ్వు టక్కన ఏం చెప్తే నేను వీడియో కంప్లీట్ చేద్దామని. ఇప్పుడు నువ్వు తిని ఎలా ఉన్నా చెప్పాలి, ఓకేనా? ముక్క తిని ఫస్ట్, డైరెక్ట్ అయిపోకు. ముక్క తిని కొంచెం కొంచెం రెండు మూడు ముక్కలు తిను,
చిన్న ముక్క ముక్క అన్ను.
కొంచెం మంచిగా తిను, ఇంకో తిను. ఒక బుక్క టేస్ట్ తెలుసా నీకు? నీ కాన్ఫిడెన్స్ తగలయ్యా. ఎంత వచ్చింది? 200 వచ్చినాయా?
దాని పోతే 200 వస్తాయి.
ఇప్పుడు చెప్పు ఎట్లుందో టేస్టీగా. తిన్నాక తిను ఫస్ట్, తిన్నాక మింగినాక చెప్పు. తట్టుకున్నాక ఇట్లా. ఆ? ఓకేనా?
కూర అయితే మస్తు టేస్టీగా ఉన్నది ఫ్రెండ్స్.
కుళ్ళ చెప్పు.
నిజలే టేస్టీగా ఉన్నది.
అదే
కూర అయితే టేస్ట్గా ఉన్నది.
మీరు కూడా
ఇలాగనే చేసుకోండి, చేసుకునేంటే
టేస్ట్ అయితే అదిరిపోద్ది.
టేస్ట్ అయితే అదిరిపోద్ది.
ఇంతే ఫ్రెండ్స్, ఈ సండే స్పెషల్ అయితే మాకైతే చికెన్ కర్రీ. మరి మీరు కూడా ఈ సండే స్పెషల్గా ఏం చేసుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం.
అంతవరకు బాయ్.
బాయ్.